హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? సో నేనైతే చాలా బాగున్నాను. సో మీకు ఆల్రెడీ thumbnail చూసి అర్థమైపోవచ్చు. హనుమాన్ సంకల్పం చేసుకున్నాక నా లైఫ్లో వచ్చిన కొన్ని మార్పులు అయితే మీతో షేర్ చేసుకుందాం అనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్.
రిజల్ట్స్ అయితే ఉంటుంది. మనం హనుమాన్ జపం చేయగానే ఒక పాజిటివ్ ఆరా అని వస్తుంది చూడండి, ఆయన నా రిజల్ట్స్ అయితే ఉంటుంది. మనం హనుమాన్ జపం చేయగానే ఒక పాజిటివ్ ఆరా అని వస్తుంది చూడండి, ఆయన నా
సో హనుమాన్ని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు ధైర్యంగా అండ్ ఏదైనా విజయం సాధిస్తారని నేను చెప్తాను. సో నా జీవితంలో జరిగిన కొన్ని మిరాకిల్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను.
రిజల్ట్స్ అయితే ఉంటుంది. మనం హనుమాన్ జపం చేయగానే ఒక పాజిటివ్ ఆరా అని వస్తుంది చూడండి, ఆయన నా
హనుమాన్ చాంట్ చేయడం వల్ల మన లైఫ్లో అయితే మంచి మంచి మిరాకిల్స్ని అయితే మనం పొందగలుగుతాం అనేసి అయితే నేను చెప్పగలుగుతాను.
రిజల్ట్స్ అయితే ఉంటుంది.
సో నేను నా జీవితంలో కొన్ని ఫేస్ చేసిన కొన్ని లైవ్లో నేను చెప్పాలనుకుంటున్నాను మీకు.
మనం హనుమాన్ జపం చేయగానే ఒక పాజిటివ్ ఆరా అని వస్తుంది చూడండి, ఆయన నా
సో ఈ వీడియో వల్ల మాకేంటి ప్లస్ పాయింట్ అంటే, కంపల్సరీ మీరు హనుమాన్ చాంట్ చేయండి, హనుమాన్ని బిలీవ్ చేయండి, కంపల్సరీ మీకు పాజిటివ్ రిజల్ట్ అయితే ఉంటుందండి. I hope మీకు వీడియో నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి ఎంటర్ అయినట్టయితే అసలు హనుమాన్ చాలీసా అంటే ఏంటి, హనుమాన్ చాంట్ ఎలా చేయాలనేసి చాలామందికి డౌట్ ఉంది కదా. సో హనుమాన్ చాలీసా అనేది 11 రోజులు 11 సార్లు పఠించాలన్నమాట. సో డైలీ 11 టైమ్స్ అయితే మనము చాలీసా అయితే చేయాలి. అయితే ఇది ఎలా చేయాలనేసి చాలామంది అడుగుతారు. సో ఎప్పుడు పడితే అప్పుడు అలాగే కాదు, ఇది బ్రహ్మముహూర్తం అని ఒక పర్టికులర్ టైం అనేది ఉంటుంది.
రిజల్ట్స్ అయితే ఉంటుంది. మనం హనుమాన్ జపం చేయగానే ఒక పాజిటివ్ ఆరా అని వస్తుంది చూడండి, ఆయన నా
సో ఆ బ్రహ్మ ముహూర్తంలో మాత్రమే దీనికి ఒక మంచి రిజల్ట్ అయితే ఉంటుంది చేస్తే. సో మనకు చైల్డ్హుడ్ డేస్లో కూడా ఎర్లీ మార్నింగ్ లేసినప్పుడు చదువుకోమని చెప్పేవాళ్ళు కదా. సో అలాంటి అంటే మనకు కొంచెము ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది. సో మార్నింగ్ చదివినవి ఎప్పుడు బాగా గుర్తుకుంటాయి కదా. సో అలా అనమాట. కాన్సన్ట్రేషన్ ప్లస్ యూనివర్స్కి మనము మేనిఫెస్ట్ చేసుకోవడానికి the best time అనమాట. సో మనము మార్నింగ్ బ్రహ్మముహూర్తం టైమింగ్స్ వచ్చేసి 3:30 to 5:30 ఆ మధ్యలో అయితే చేయడానికి అయితే ట్రై చేయండి. ఎవరైనా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ప్లీజ్ స్టార్ట్ చేయండి. సో మంచి మంచి అయితే రిజల్ట్స్ అయితే కంపల్సరీ అయితే ఉంటాయి, పాజిటివ్ వైబ్స్ అయితే కంపల్సరీ వస్తాయి. సో ఏదైనా నిష్టతో చేస్తే కంపల్సరీ అయితే రిజల్ట్ వస్తుంది. కొంతమంది చేస్తే వస్తుంది అంటే ఏదైనా నమ్మకంతో చెయ్యండి, కంపల్సరీ అయితే పాజిటివ్ రిజల్ట్ అయితే కంపల్సరీ ఉంటుందండి. సో నమ్మకం లేని వాళ్ళకైతే నేను చెప్పలేను, బట్ ఇది నమ్మిన వాళ్ళకు, హనుమాన్ నమ్ముకున్న వాళ్ళకే ఆయన పవర్ ఏంటో, సో మేనిఫెస్ట్ చేసుకున్న వాళ్ళకే ఆ పవర్ అనేది తెలుస్తుంది అన్నమాట. సో బిలీవ్ చేయని పర్సన్స్ గురించి అయితే నేను చెప్పదలుచుకోలేదు. ఎవరైతే నాలాగా బిలీవ్ చేసే వాళ్ళు ఉన్నారు కదా హనుమాన్ని, సో అలా బ్లైండ్గా కొంతమంది నమ్ముతారు చూడండి హనుమాన్, అలాంటి వాళ్ళ కోసమే చెప్తున్నాను. సో నేను కూడా అలానే బ్లైండ్గా నమ్మేస్తాను అనమాట హనుమాన్ విషయంలో. ఎందుకంటే నేను ఇలా జై హనుమాన్ అనుకోగానే నాకు చాలా మంచి, అంటే ఎంత ఎంత బాధలో ఉన్నా కానీ, ఏ స్ట్రగుల్స్ ఉన్నా కానీ జై హనుమాన్ అనుకోగానే నాకు పాజిటివ్ వైబ్స్ అనేది కనిపిస్తాయి అన్నమాట. ఏంటంటే వెంటనే నేను తలుచుకోగానే నాకు హనుమాన్ నా పక్కనే ఉన్నట్టు, ఎప్పుడు కూడా నా పక్కన ఉండి చెప్పిస్తున్నట్టుగానే అనిపిస్తుంది. వీడియో చేయడానికి కూడా మెయిన్ రీజన్, అసలు చెయ్యను వీడియోస్, బట్ ఈ వీడియో చేస్తే చాలామందికి యూజ్ అవుతుంది. సో నేను కూడా చేయడానికి ఒక 2-3 ఇయర్స్ బ్యాక్, అంతే, ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ నేను చేశాను, మళ్ళీ ఇప్పుడు చేశాను అనమాట. సో అప్పుడు నాకు పాజిటివ్ వైబ్స్ వచ్చాయి.
సో టైం తీసుకొని మనము మనకి ఇష్టం
మళ్ళీ ఇప్పుడు టైం కుదిరింది, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను. ఇష్టమైన దైవాన్ని ప్రేయర్ చేయడంలో తప్పేం లేదు. సో మనం కంపల్సరీ నిష్టతో చేసే ఆ పని కంపల్సరీ సక్సెస్ఫుల్ అవుతుంది అనేది నా సిద్ధాంతం. సో చాలామంది హనుమాన్ చాంట్ చేస్తున్నారు, నేను కూడా కొన్ని యూట్యూబ్స్లో చూస్తున్నాను. సో దాని కింద కామెంట్స్లో కూడా చాలామంది చెప్పారనమాట, నాకు ఇలా చేస్తే ఇలా అయ్యింది, నాకు చాలా పాజిటివ్ రిజల్ట్స్ వచ్చాయనేసి. నేను అలా చూసి నేను మోటివేట్, అలా కామెంట్స్ చూసి మోటివేట్ అయ్యి నేను ఇలా వీడియో చేసి మీకు కూడా చెప్పాలనుకుంటున్నాను. సో నేను నా జీవితంలో పొందిన కొన్ని అనుభూతులు అయితే మీకు తెలియజేయాలనుకుంటున్నాను. నాకు కొంచెం హెల్త్ అనేది అప్సెట్ ఉండే, మొత్తం హెల్త్ ఇష్యూస్ ఉండే. సో ఆ టైంలో నేను హనుమాన్ అయితే పూజ చేసుకున్నాను. ఇట్లా తమలపాకు పూజ అంటారు కదా, అలా చేసుకున్నాను. ప్లస్ హనుమాన్జీని బాగా తలుచుకునేదాన్ని, ఏ కష్టంలో అయినా.
రిజల్ట్స్ అయితే ఉంటుంది. మనం హనుమాన్ జపం చేయగానే ఒక పాజిటివ్ ఆరా అని వస్తుంది చూడండి.
రామకోటి కూడా రాసుకున్నాను.
ఆయన నామం
నాకు అలా మొత్తం రికవర్ అయిపోయింది అనమాట. ఒక 15 to 20 డేస్లోనే మొత్తం రికవర్ అయిపోయాను. నేను నార్మల్గా ఎలా ఉన్నానో అలా అయిపోయాను అనమాట. సో అది ఫస్ట్ నా మిరాకిల్ అనమాట నా లైఫ్లో. సెకండ్ వచ్చేసి జాబ్ అండి. జాబ్ నేను ఫస్ట్ ఒక 6-7 ఇయర్స్ బ్యాక్ నేను జాబ్ చేశాను. మళ్ళీ క్విట్ అయ్యాను. క్విట్ అయ్యాక మళ్ళీ వేకెన్సీస్ రావడానికి చాలా టైం పట్టిందనమాట. మళ్ళీ హనుమాన్ది చాంట్ చేశాను. గట్టిగా సంకల్పం చేసుకున్నామాట, ఇలా జాబ్ వస్తే అని సంకల్పం చేసుకున్నాను. చేసుకున్నాక around 15 to 20 days or 1 month టైంలోనే నాకైతే హనుమాన్ అయితే మంచి వేనైతే చూపించాడు. సో నా జీవితంలో జరిగినవి సో నేను నమ్మాను, నాకు అయ్యింది, అందుకని మీకు చెప్తున్నాను. సో వీడియోలో నేను ఏమైనా మిస్టేక్స్ ఏమైనా తెలిసి తెలియక ఏమైనా చెప్పుంటే I'm really extremely sorry. So I hope మీకు వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. సో నేను ఇప్పుడు మళ్ళీ హనుమాన్ చాలీసా చాంట్ అయితే మళ్ళీ స్టార్ట్ చేశాను. ఎవరికైనా ఒక్కరికైనా మన వల్ల యూస్ అవుతుంది అనేసి నేను వీడియో చేస్తున్నాను. సో మన జీవితంలో జరిగిన కొన్ని మిరాకిల్స్ మీతో షేర్ చేసుకుంటే మీలో కూడా ఏమైనా చేంజెస్, మంచి పాజిటివ్ వైబ్స్ వచ్చాయనుకోండి, మనమే ఇలా వీడియో చేయడం వల్లనే ఈ పర్సన్తో నాకు తెలిసింది అనేసి మనకు ఒక ఐడియా ఫీల్ ఉంటుంది కదా.
రిజల్ట్స్ అయితే ఉంటుంది. మనం హనుమాన్ జపం చేయగానే ఒక పాజిటివ్ ఆరా అని వస్తుంది చూడండి. ఆయన నామం చేయగానే, ఆయన చూడగానే ఒక పాజిటివ్ జై హనుమాన్ అనగానే మనకు ఒక ధైర్యం కదండి, ఒక బలం కదా.
సో ఆ పర్పస్లోనే సో మన వల్ల ఒకరు జరిగితే
సో అందరూ జై శ్రీరామ్, జై హనుమాన్.
హ్యాపీనెస్ వేరే లెవెల్ ఉంటుంది కదా.
అందరైతే హనుమాన్ చాంట్ అయితే చెయ్యండి మ్యాక్సిమము.
సో అలా అనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను.
సో ఏదైనా మానసికంగా శారీరకంగా ఏదైనా జాబ్ పరంగా అయినా మీరు ఇబ్బందులో ఉన్నా, ఏదైనా ప్రాబ్లమ్స్లో ఉన్నా కానీ మీరైతే హనుమాన్ చాంట్ అయితే కంపల్సరీ చేయండి.
సో నాది ఈరోజు సెకండ్ డే అనమాట. సో 11 డేస్ అయిపోయే లోపల నేను డైలీ ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో ఈ డే అనేసి. సో ఫస్ట్ డే నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో, హనుమాన్జీ నేను హనుమాన్ టెంపుల్కి వెళ్ళి ప్రదక్షిణలు చేసినప్పుడు నా జీవితంలో జరిగిన కొన్ని మిరాకిల్స్ మళ్ళీ మీతో షేర్ చేసుకుంటాను నెక్స్ట్ వీడియోలో.
మంచి రిజల్ట్స్ ఉంటాయి, పాజిటివ్ ఆరా అనేది మీకు వస్తుందండి. సో మీరు నా ఛానల్కి వచ్చి మళ్ళీ నాకే చెప్తారు చూడండి, మంచి పాజిటివ్ రిజల్ట్స్. ఏదైనా మేము చేసాం కానీ సంకల్పం మాది నెరవేరలేదని మాత్రం అనకండి.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కామెంట్స్ చేయండి నెక్స్ట్ వీడియో అని.
ఏదైనా త్రికరణ శుద్ధితో చేస్తే మీకు సంకల్పం అనేది కంపల్సరీ నెరవేరుతుంది.
సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
శ్రద్ధగా చేయండి.
జై శ్రీరామ్, జై హనుమాన్, ఓం నమః శివాయ.